జీవాల పోతా.
జియోలో పోయినావా? ఎన్ని గంటలు?
నాలుగు.
అంటే పైన ఏ ఏ కొండ మీద పోయినావు?
అది సినిమా ఒకటి జైల్లో.
హలో హలో అమ్మా,
ఆ, ఆ.
జైలల్లో వచ్చింది.
అమ్మా నేను హాస్పిటల్లో ఉన్నామ్మా.
పోతే ఏమైంది ఆడ?
ఎనుముడు పోయింది పైన.
అతను అతను కదా పోతాయ్యా ఎలుగుబంటి
ఎలుగుబంటి పడిందా? ఆ,
వచ్చి పైన పడింది.
ఐవారిపల్లిలో ఎలుగుబంటి
ఆ,
ఆ కాలు కరిచింది.
ఆ,
కాలు కరిచాక ఆమె నిలబడిన.
ఆ.
ఇంకా అది పట్టుకున్నా నన్ను చంపుతుంది. కానీ ఇంకొక మనిషి ఉండి ఆ మనిషి నిలబడి
ఈ మధ్య ఎన్నోసారి దాడి ఇది?
హాస్పిటల్లోనే ఉన్నాం.
ఇవాళనే
ఇప్పుడు మీ ఊరికి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది.
దూరం ఏం లేవు, ఏం లేవు.
ఆడ ఏమన్నా బోర్లు గిట్లు ఏమి లేవు? ఏమి లేవు.
మాకు చదువు రాదు, మేము మూర్ఖులం వచ్చినాము.
మీకు చదువు రాదు,
ఒకటి జోల పోతాము, ఎలుగుబంటి పడడం కట్టం, నీళ్ళకి ఇబ్బంది.
నీళ్ళకు ఇబ్బంది.
ఇప్పుడు నీళ్ళు వాన వాన వచ్చింది కాబట్టి నీళ్ళు ఉంటాయి.
సరే, ఇప్పుడు ఇంక జరిగిపోయింది. నేను ఫారెస్ట్ రేంజర్తో మాట్లాడతా, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఎమ్మెల్యే గారి చేత కూడా చెప్పిస్తా.
మాట్లాడు చెప్పి
అన్ని గ్రామాలలో ఏది అడవికి దగ్గరగా ఉండే గ్రామాలకు ఫారెస్ట్ వాళ్ళ నెంబర్లు పెట్టాలా. ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళ చేత ఫోన్లు చేపియండి వాళ్ళకు. ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మనం కూడా జాగ్రత్తగా ఉండాలి.
మనం కూడా జాగ్రత్తగా ఉండద్దా?
ప్రభుత్వ అధికారులు ఫారెస్ట్ వాళ్ళు ఇవన్నీ దగ్గరగా చూసి
నువ్వు ఎవరు చెప్పావు పెద్దయినా? ఎవరు ఫోన్ చేస్తావా అడవిలో నుంచి?
చేసిన
మీ చుట్టాలు చేసావా? మీ చుట్టాలు చేస్తే మీ మన మండల కనుగోలు గారు చేశారు.
అడ్డుకొచ్చింది.
ఆ, ఊరోడు కాబట్టి. ఆహా. ఆ నెంబర్
ఆ గ్రామస్తులు మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వరులు చేసిండు నాకు ఫోను.
ఓకే ఓకే ఆహా.
అతను చేయబట్టి నేను వచ్చిన. ఈ ప్రెస్ వాళ్ళకు కూడా తెలియదు కదా మనం చెప్పిన దాకా.
ఇప్పుడు ఆయన రాబట్టి ఆటో మాట గీటో మాట అంబులెన్స్ తీసుకొచ్చి హాస్పిటల్.
రేంజర్ గారికి ఫోన్ చేస్తే ఆయన కూడా లిఫ్ట్ చేయలే.
అడవిలోకి వచ్చింది ఆటో.
అది
నేను రాకపోతే అంటే ప్రాణాపాయం కదా.
ఆడ పడిపోయినా
సరే, నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతాను. ఇలాంటి ఇంకా జరగకుండా, గత ప్రభుత్వం వేరు, ఇప్పుడు వేరు.
అంతే.
తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి భద్రత కల్పించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. మనం మాట్లాడి చేసుకుందాం.
ఇప్పుడు ఆయన వచ్చింది హ్యాపీనా?
అదే వచ్చింది.
డాక్టర్ వచ్చిందా? ఓకే.
మాకు మేము తెలియక మా మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర్లు ఫోన్ చేసినాం. వెంకటేశ్వర్లు భయ్యన్నకు ఫోన్ చేసినాడు. భయ్యన్న వచ్చి మాకు హాస్పిటల్కి అంబులెన్స్ పంపించినాడు. మేము వచ్చేసరికి భయ్యన్న దగ్గర ఉండి అన్ని చూసుకున్నాడు, డాక్టర్తో మాట్లాడినాడు. రేంజర్ ఫోన్ చేస్తే రేంజర్ గారు ఫోన్ ఎత్తలేదు. ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే ఉదయం వచ్చి చూస్తాన్నాడు. తగినంత సాయం చేసి, ఆర్థిక సాయం చేసి ఉదయం వచ్చి మళ్ళీ రేంజర్తో ఆఫీస్ గారు పోయి, ఫారెస్ట్ ఆఫీస్ గారు పోయి మాట్లాడి తగినంత
చర్యలు తీసుకొని.
చర్యలు తీసుకుంటానని చెప్పినాడు. భయాన్ని మాకు భరోసా ఇచ్చినాడు. హాస్పిటల్లోనే చూసిపోయినాడు.
ఇప్పుడు మీ నాన్న బాగుందా?
బాగుంది మా నాన్నకి.
కట్టు కట్టి ఉన్నారు. సరేమ్మా, ఓకే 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 మాట్లాడదాం. అదే ఊర్లో అదే ఊర్లో రెండో కేసు ఇది. ఈ వా ఈ నెలలో పది పదహైదు రోజుల మధ్యలోనే. ఓకే ఓకే అమ్మా.